నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. వాణిజ్యపరమైన సమాచారాన్ని దాచిపెట్టినందుకు సౌదీ కోర్టు ఒక సౌదీ పౌరుడు మరియు నలుగురు ప్రవాసులకు రెండు సంవత్సరాల జైలు శిక్ష, సౌదీ రియాల్ మూడు లక్షల యాభై వేల జరిమానా విధించింది. ఈ కేసులో మరో సౌదీ పౌరుడిని కూడా దోషిగా నిర్ధారించారు. నేరం ద్వారా వచ్చిన ఎస్ఆర్ రెండు వందల తొంభై మూడు మిలియన్లకు పైగా మొత్తాన్ని ఇరవై ఆరు వాహనాలను జప్తు చేయాలని కోర్టు ఆదేశించింది. ఆయా సంస్థల మూసివేత, వాటి లైసెన్సులు మరియు వాణిజ్య రిజిస్ట్రేషన్లను రద్దు, జైలు శిక్ష మరియు జరిమానాలు చెల్లించిన తర్వాత ప్రవాస దోషులను దేశం నుంచి బహిష్కరించాలని కోర్టు తన ఉత్తర్వుల్లో ఆదేశించింది. ఖాసిం ప్రాంతంలోని కాంట్రాక్ట్, వైద్య పరికరాలు మరియు పొగాకు సంబంధిత వ్యాపారాలలో నిందితులు అనేక నేరాలకు పాల్పడినట్లు తేలిన తర్వాత దిగువ కోర్టు జారీ చేసిన తీర్పును ఖాసిం అప్పీల్ కోర్టు సమర్థించింది. దోషులలో సౌదీలు, యెమెన్లు మరియు పాలస్తీనియన్లు ఉన్నారు. విదేశీ పెట్టుబడి లైసెన్స్ లేకుండా నలుగురు ప్రవాసులు వాణిజ్య కార్యకలాపాలను నిర్వహించారని, వారికి సౌదీ పౌరులు సహకరించారని కోర్టు గుర్తించింది. ఒక కంపెనీతో పాటు నాలుగు అనుబంధ సంస్థలను నప్రవాసులు స్వేచ్ఛగా నిర్వహించారని, వారు తమ చట్టవిరుద్ధ కార్యకలాపాల ద్వారా వచ్చిన నిధులను ఇతర దేశాలకు బదిలీ చేశారని అధికారులు విచారణలో గుర్తించి కేసులు నమోదు చేశారు.